జగన్ ప్రభుత్వంలో అన్ని విషయాల్లో ఏ చేసిన పథకాలు ఇచ్చిన పిల్లలకి డిగ్రీలు చదివినా, ఐటీలు చదివినా, మరి ఏదో ఒకటి చిన్న చిన్న జాబులు చేసుకునే 10,000 తెస్తే మధ్యతరగతి వాళ్ళం బతకలేం.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలు చదువుకున్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు లేవు.
హ్మ్.
నేను ఆ పథకం ఇస్తున్నా, ఈ పథకం ఇస్తున్నా అంటే పథకం తింటాం, ఒకరోజు అయిపోతుంది.
హ్మ్.
మరి రోడ్లు సరిలేవు, 5 సంవత్సరాల
ఏదైనా డెవలప్మెంట్
డ్రైనేజీలు
నుంచి
కావాలి కదండి.
హ్మ్.
లేవు, నీళ్లు పోయే మార్గం లేదు.
రోడ్లు సరిలేవు.
హ్మ్.
ప్రతిదీ బియ్యం, రైస్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఏది ఇచ్చినా కానీ మళ్ళీ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
గ్యాస్ బండలతో సహా మేము కొనుక్కోలేని స్థితి.
కరెంటు బిల్లు ఏంటి, గ్యాస్ బండ్లు ఏని సమస్తం మధ్యతరగతితో బతకడం కష్టంగానే ఉంది.
హ్మ్. అంటే
ఇంకా ఆలోచించాలి బాగా.
కాదు నాన్న, మాయా
ఆ!
ఎంత రేషన్ ఇచ్చినా నలుగురు ఉన్నప్పుడు చాలవు కదా.
కరెంటు బిల్లులు ఎక్కువ పడిపోతున్నాయి.
హ్మ్. అంటే ఇంటికే పంపిస్తానన్నారు.
ఒక మనిషి 5 కేజీలతో నెలంతా బతకలేరు.
ఏంది ఇంటికి పంపించేది బియ్యము?
హ్మ్.
వితంతులకు పెన్షన్ ఇస్తున్నాడు, సురక్షితాలు పెడుతున్నాడు, అన్నీ పెడుతున్నాడు.
హ్మ్.
కానీ ఏ పెట్టినా కానీ చేయాల్సిన పనులు చాలా మిగిలి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందరికీ ఒకేలాగా చేయటం లేదు.
సురక్షిత అంటే ఏముందమ్మా?
హ్మ్.
సురక్షిత అంటే ఒక బీపీ
ఏంటంటే ఇప్పుడు డ్వాక్రా ఉంది, అదే చంద్రన్న అయితే ఏం చేశాడు, తలకొక 10,000 20,000 పసుపు పరకంగా చేశాడు.
20,000 వేసాడు.
హ్మ్.
ఈయన ఏం చేశాడు, ఎక్కేటప్పుడు ఒకటంట, దిగేటప్పుడు ఒకటంట, ఒకళ్ళకి 400, ఒకళ్ళకి అసలు లేనే లేదా,
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు
హ్మ్.
ఒకళ్ళకి 10,000, అట్లా రకరకాలుగా తేడాలు చూపించాడు.
15,000, ఒకళ్ళు 19,000.
అంటే సున్నా వడ్డీకి ఇస్తా అని చెప్పి అన్నారు కదా! డ్వాక్రా లోన్ అవి.
ఏదైనా సరే కలబోతలు దాంట్లో మరి ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి.
హ్మ్.
కాపులకి ఒక
హ్మ్.
అమ్మా
రేటు,
హ్మ్.
ఏమైనా చెప్పుకునేవి చెప్పుకోలేని కొన్ని అన్నీ ఇంకా
గడమ వాళ్ళందరికీ ఒక రేటు.
హ్మ్.
సమస్తం చేయలేకపోతున్నాడు.
హ్మ్.
కానీ నేను బాగా నడుపుతున్నానని తను అనుకుంటున్నది.
మా ఆయన చచ్చిపోతే ఈ రోడ్డుకి అడిగాను
హ్మ్. అదే.
ఒక్కొక్క ఇంట్లోనే 50,000,
అన్నయ్య,
హ్మ్.
అట్లా అనమాట.
70,000, 60,000 వస్తున్నాయి అయ్యా.
తన తెలియకుండా చాలా తప్పులు జరుగుతున్నాయి.
ఒక్కొక్క ఇంట్లో ఏమీ లేవు.
హ్మ్.
అది
అంటే ఇక్కడ ఎవరైనా చనిపోతే బీమాలు ఇస్తున్నారా ఏమన్నా అసల?
అది
ఏమి ఆయన చచ్చిపోతే లక్షలు 2 లక్షలు ఇచ్చాడు
ఏమి లేవు, బీమాలు లేవు.
హ్మ్.
మహారాజు.
చంద్రాన్ని అయితే ఇచ్చారంట, కానీ ఈ చచ్చిపోయిన కారణంగా అసలు ఏమీ మరి రాలేదు.
హ్మ్. హ్మ్. అసలు బీమాలేమి రాలేదు.
ఏమి ఒక్క పదం లేదు.
రాలేదు.
హ్మ్.
ఇంకా చేయాల్సిన పనులు ఇప్పుడు ఏదో నేను అవి ఇస్తున్నా దీప పథకం, ఈ పథకాలు ఈ పథకాలు అయ్యో ఎన్నో పెట్టాను, ఇన్ని
రాష్ట్ర డెవలప్మెంట్
హ్మ్.
చేస్తున్నాను, అంత క్రితం ఇన్ని పెట్టారా అని అందరూ అంటున్నారు. కానీ దానిలో ఎగుడు దిగుడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పరీక్షించే వ్యవహారాలు లేవు పోయేవాళ్ళకి.
అదే.
ఇత్తమంటే ఇస్తున్నారు, తీసుకున్నా అంటే తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏముంది
ఇది ఎలా వస్తున్నాయి, ఎలా ఇస్తున్నారు, ఎన్ని రేట్లు పెరిగిపోతున్నాయి,
హ్మ్.
మా ఆయన చచ్చిపోతే ఇదన్నీ
మధ్యతరగతివాడు ఎలా బతుకుతాడు
హ్మ్.
నీళ్లు
అయ్యా?
మరి మీకు చెత్త పన్నులు ఇలాంటివేమన్నా ఏస్తున్నారా అసలు?
ఇంకా లేదండి, ఇక్కడికి రాలేదు.
హ్మ్. హ్మ్.
చెత్త బళ్ళుకి వాళ్ళకి కొన్నాళ్ళు తిప్పారు,
కొన్నాళ్ళు తీసేశారు.
హ్మ్.
వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వట్లేదు, ఏమో రావట్లేదు. అది ఎక్కడ వేసుకోవాలో మాకు తెలియట్లే.
హ్మ్. హ్మ్. ఆంటీ గారు అంటే చంద్రబాబు నాయుడు గెలిస్తే మీకు 3 సిలిండర్‌లు ఉచితంగా ఇస్తా అంటున్నాడు కదా! ఎలా అనిపిస్తుంది అసల?
అట్టాగే అంటారు కానీ మాకయ్యా ఉచితంగా ఏమవసరాలు, అన్ని తగ్గిస్తే నూనె
హ్మ్.
చూడండి,
రేట్లు
హ్మ్.
అవునండి,
మరీ ఉచితంగా ఇప్పుడు ఇంత పెట్టి కొనుక్కున్న వాళ్ళము సాంతం ఉచితంగా ఇవ్వాలని ఎవరూ కోరుకోరు.
అన్ని తగ్గిస్తే పర్వాలా,
హ్మ్. అంటే ఆయన సంవత్సరానికి 3 ఇస్తా అంటున్నారు.
అన్నీ ప్రతిదీ రైస్ ప్యాకెట్లైనా ఏ అయినా సరే, గ్యాస్ బండ్లైనా ఏమైనా సరే
హ్మ్. హ్మ్.
చచ్చిపోయింది బాగుంది,
ఇచ్చే అయినా సరే
హ్మ్.
ఆయన చేసింది.
తక్కువగా తక్కువగా ఇస్తే పేదోడు
హ్మ్.
కరెంట్లు బాగుండే ఆయన వేసిన అన్నాలు.
బతకగలుగుతాం. కరెంటు బిల్లు కానీ, రైస్ బిల్లు కానీ, కరెంటు బిల్లు కానీ, ఏ ప్రతి ఒక్కటి కూడా, గ్యాస్ బండ్లు కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు అనుకున్న రేట్ల మీద తగ్గిస్తే
హ్మ్. హ్మ్.
ఉచితంగా వద్దండి.
చాలు మాకు.
హ్మ్.
సాంతం ఫ్రీగా ఇమ్మని ఎవరో కోరుకోరు.
మేము ఓట్లు కాడ డబ్బులు తీసుకోలేదు కాబట్టి మా రోడ్డుకు పోయాలి.
అదే. అంటే బస్ చార్జీలు కూడా ఎలా ఉన్నాయి ఆంటీ గారు? బయటికెళ్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు.
అవును, ఎక్కువగానే ఉన్నాయి నాన్న
హ్మ్.
అన్నీ
అంటే మీకు ఉచితంగా
బయటికి వెళ్ళి.
తగ్గియాలయ్యా. అది
ఇస్తానంటున్నారు. చంద్రబాబు నాయుడు గెలిస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానంటున్నారు కదా!
మరి మరి ఏం చేస్తారు?
తీరుస్తారంటారా
ఇప్పుడు వీరిని గెలిపించాం, ఎలా ఉంది, నెక్స్ట్ వాళ్ళని కూడా గెలిపించి చూడాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లా.
అదే. హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఇద్దరు కలిపి చేస్తున్నారు కదా, మరి వీళ్ళది పదవి ఎలా ఉంటుందో చూడాలని అందరూ వేస్తాం అనుకుంటారు, వేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి రోడ్డుకి పోయమంటేనే మట్టి పోయలేదయ్యా.
హ్మ్.
ఇంకేం చేస్తారు మాకు? మా ఊళ్ళో ప్రెసిడెంట్ గెలిపించుకున్నాడు.
హ్మ్.
మేము అసలు డబ్బులు కూడా తీసుకోం ఓట్లకి.
హ్మ్. అంటే మీకు బీమాలు ఏమైనా ఇచ్చారా? వైఎస్ఆర్ బీమా?
మేము అలా అద్దాను అసలు రోడ్డే బురదలో నడిస్తే మేము.
ఆ!
అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి?
హ్మ్. రోడ్డు అసలు ఇంతవరకు పట్టించుకోలేదు ఎవరు కూడా, సర్పంచ్ గాని వీళ్ళెవరు వచ్చి. ఆ!
ఈ రోజు వస్తారు,
ఏం లేదు నాన్న,
హ్మ్.
వెళ్ళిపోతారు.
ఏం లేదు అసలు.
గెలిచినాక వాళ్ళ ఆలోచన వాళ్ళు ప్రవర్తిస్తారు, అంతే.
అదే.
అసలు పెన్షన్ కూడా రాలే ఇంత మట్టికి. మా ఆయన చచ్చిపోయి 7 నెలలు.
హ్మ్. అడిగారా మరి మీరు సచివాలయంలో ఇవన్నీ పెట్టుకున్నారా వాలంటీర్?
వెళ్ళాం, అక్కడ ఆగిపోయినాయి అంటున్నారు.
హ్మ్.
నీళ్ళు పోవయ్యా, డ్రైనేజీలు లేవు,
హ్మ్.
ఇది బాగా మాట్లాడమ్మా.
కడతామంటున్నారు, కడతలేదు అసలు.
ఆ! హ్మ్.
గ్యాస్ బండ్లు అవన్నీ కరెంట్ బిల్లులు బాగా పెరిగిపోయినాయి. మాకు 1000 రూపాయలు వస్తుంది నెలకి, మేము కట్టలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు తెచ్చుకుంటే అప్పుడు తిన్నట్టు.
హ్మ్.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
డ్రైనేజీలు ఎప్పటికప్పుడు కడతామంటున్నారు, వానొస్తే చూస్తున్నారు, తుమ్ములు పగల కొడతామంటున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎవరే సహాయం కూడా చేయట్లేదు.
హ్మ్.
అది మాకు వానొస్తే మరీ ఇబ్బంది, నీళ్ళు వెళ్ళవు అసలు.
హ్మ్.
అది
అంటే మీకు పథకాలు ఇస్తున్నాను అంటున్నారు కదా! చేయూత అని, అమ్మఒడి.
పథకాలు అంటే ఏదో రుణమాఫీ అవి పడినాయి, అమ్మ ఒడి అవి పడతాకి లేదులే అయ్యి.
హ్మ్.
మా పిల్లలు చదువులు అయిపోయినాయి గవర్నమెంట్ బళ్ళోనే, ఏమి అమ్మ ఒళ్ళు అవి ఏమీ లేవు మాకు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అది ఇచ్చిన వాళ్ళకే అన్నీ గవర్నమెంట్ బాగా ఇస్తుంది అనమాట.
అదే. హ్మ్.
లేని వాళ్ళకి అసలు లేదు, ఏమీ కాడ లేదు.
అసలేం లేదు. హ్మ్.
ఒక్కొక్క ఇంట్లోనే ఒక్కొక్క కుటుంబంలోనే ముగ్గురు పిల్లలకి ముగ్గురు స్థలాలు వస్తున్నాయి గవర్నమెంట్.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఇచ్చినా కాడ గవర్నమెంట్ ఒక్కొక్క ఇంట్లో 60,000 50,000 అట్టా వస్తున్నాయి.
హ్మ్.
అసలు లేని వాళ్ళకి ఏదీ లేదు.
అసలు.
ఆరోగ్యం బాగానే, భార్య బిడ్డలు
మాకైతే మామూలుగా రుణమాఫీ పడిద్ది అంతేనయ్యా, మాకేమీ ఇంకా లేదు.
హ్మ్. ఇంకేం లేదు.
ఎక్కడో
అది మేము పడాలని కూడా మేమేం కోరుకోవట్లేదు.
అంటే మీరు గతం అదే. అదే. హ్మ్.
మాకు అన్నీ తగ్గితే సరుకులు అన్ని రేట్లు, నూనె, గ్యాస్ బండ, కరెంట్ బిల్లులు అవి తగ్గితే మాకు చాలు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉంది మీకు? ఎలా అనిపించింది?
బాగానే ఉంది అప్పుడు.
ఆ! పనులేమైనా దొరుకుతున్నాయా అసలు ఇప్పుడు?
పనులు ఏమి ఉండవయ్యా మాకు ఇక్కడ, ఏం పనులు లేవు.
ఆ! హ్మ్.
మామూలుగా వచ్చి ఎగసాయం చేసుకుంటామే మేము.
హ్మ్.
ఎగసాయం ఉండ 4 రోజులు చేసుకుంటాము, తర్వాత ఖాళీగానే ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఏమీ లేవు మాకు.
హ్మ్.
అది
మరి ఇంకా ఎలక్షన్స్ అనేవి దగ్గరలో ఉన్నాయి 2 నెలల్లో. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఏంటి అసలు?
ఏమోనయ్యా మరి మాకు కూడా ఏం తెలుస్తుంది, మేము అందరితో పాటే మరి గెలవాలనే చంద్రబాబు నాయుడే కోరుకుంటున్నాము మేము కూడా.
హ్మ్. హ్మ్.
అది
అంటే చంద్రబాబు నాయుడు ఎందుకు అనుకుంటున్నారు ఆంటీ గారు మీరు?
ఎందుకు అనుకుంటున్నాం అంటే ఆయన ప్రభుత్వం బాగుందా అని అంటారయ్య అందరూ.
ఆ!
అది అందుకని
హ్మ్.
చేశాడు కాబట్టి అంటున్నాం.
బాగా చేశాడు, బాగా ఆయన న్యాయం చేశాడు అని చెబుతారు.
హ్మ్.
నాకైతే వాటిలో అంత ఇది ఏం తెలవదు, అందరూ చెబుతారు ఆయన చేసిందే న్యాయం చేశాడు అని.
ఆ గుడివాడ దారి అసలు బాగుందా అమ్ములు? గుడివాడ అసలు దారి బాగుందా? ఎక్కడ ఎటన్నా వెళ్తే పైపులు పోతున్నాయి
అసలు గుడివాడ వెళ్ళాలంటే మాకు భయం వేస్తుంది, ఆటోలు ఎక్కితే భయం వేస్తుంది. ఆ రోడ్డు ఏం బాగోలేదు.
ఎక్కడైనా ఏ ప్రతి ఒక్క ఊరు రోడ్లు బాగోవు.
అదయ్యా మా పరిస్థితులు అయ్యి. ఎటు వెళ్ళినా కూడా మాకు ఆ గుడివాడ వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఆటో ఎక్కితే ఆటో వాళ్ళు రోడ్డు బాగోక ఎట్ట పడితే అట్ట వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
ఇంటికి
హ్మ్.
అదే ఇది దీండి బాబు,
వచ్చే వరకు కూడా మాకు భయం వేస్తుంది.
హ్మ్.
ఇది ఎందుకో ఇది దీన్ని నాకు లేకపోతే మట్టి పోపిస్తామా ఏం చేస్తాము?
రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు బాగోట్లా ఎటు వెళ్ళాలన్నా.
అదే.
ఎక్కడ చూసినా రోడ్లు
అదయ్యా
అంటే మీరు ఈసారి TDP ని గెలిపించుకుందాం అనుకుంటున్నారా అయితే?
చూసినా కూడా పోవట్లేదుగా.
ఏమోనయ్యా మాకు ఆ ఆలోచన ఏమీ లేదు.
గవర్నమెంట్గా పాడ గవర్నమెంట్కి ఇస్తే మా మీద వెళ్తున్నారు.
హ్మ్.
ఇప్పుడే మా సొంత రోడ్డు కాదంటున్నారు.
దేవుడు ఎట్ట ఉంటే అట్ట, మరి ఎవరో గెలవాలని ఉందో దేవుడికి తెలుసు అని మేము అనుకున్నాం. మాకైతే తెలియదయ్యా.
అదే.
చంద్రబాబు నాయుడు రావాలని అందరూ అనుకునేది.
ఇల్లు కూడా రిజిస్టర్ చేసి ఇస్తామన్నారు.
వీళ్ళకంటే వాళ్ళు బెటర్గా
అదే.
అది
ఇల్లు కూడా ఉచితంగా
చేస్తారని.
చేస్తారు.
అదే.
హ్మ్. హ్మ్. మీ పేరు?
నా పేరు సమీరా అండి.
హ్మ్. ఏం చదువుతున్నావు?
నేను 7th class చదువుతున్నానండి.
హ్మ్.
మాది పెదమద్దాలి.
హ్మ్.
మాకు అమ్మ నాన్న లేరు. నేను, మా అన్నయ్య, మా మామ ఉంటాము.
హ్మ్.
మాకు ఇల్లు లేదండి.
హ్మ్.
ఇల్లు అద్దెకుంటున్నాం మేము.
హ్మ్. హ్మ్.
మరి ఆ ఇల్లు మాకు స్థలాలు ఇవ్వలేదండి.
హ్మ్.
పంచాయతీకి వెళ్తే అసలు పిల్లలకి పెళ్లి చేయాలి అని అంటున్నారు.
హ్మ్.
18 సంవత్సరాలు పెళ్లి చేయాలి అని అంటున్నారండి.
హ్మ్.